మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో the power of the eagle mindset అంటే మైండ్ సెట్ గురించి తెలుసుకుందాం. అంటే గద్ద యొక్క మనస్తత్వం యొక్క శక్తి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దాని గురించి వివరిస్తాను మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలో నుంచి మీకు సారాంశం అర్థమవుతుంది. ఓకే మిత్రులారా, the power of eagle mindset, గద్ద యొక్క మనస్తత్వం యొక్క శక్తి అంటే ఏంటి మిత్రులారా? ఈరోజు మనం ఆకాశపు రాజు ధైర్యానికి మరియు విజయం సాధించే సంకల్పానికి నిదర్శనంగా ఉన్న ఒక గద్ద గద్ద యొక్క మైండ్ సెట్ గురించి తెలుసుకుందాం. అదే my dear friends, అదే గద్ద అంటారు, ఈగల్ అంటారు, దానినే ఈగల్ అంటారు, ఆకాశపు రాజు అంటారు. అలాగే మిత్రులారా, మీకు ఒక ప్రశ్న ఏంటంటే, మీలో ఎంతమంది జీవితంలో పెద్ద విజయాన్ని సాధించాలని అనుకుంటున్నారు? మిత్రులారా, మీకే ప్రశ్న ఇది. మీలో ఎంతమంది జీవితంలో పెద్ద విజయాన్ని సాధించాలని అనుకుంటున్నారు? అయితే దాన్ని మనకు గద్ద జీవితం యొక్క సారాంశం మనం తెలుసుకుందాం మిత్రులారా. మీరు కనుక జీవితంలో పెద్ద విజయాన్ని సాధించాలని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ గద్ద యొక్క జీవితం సారాంశం గురించి తెలుసుకోవాలి మిత్రులారా. ఎస్, గద్ద జీవితం ఒక అద్భుతమైన పాఠం మిత్రులారా. దాని యొక్క మనస్తత్వం, దాని యొక్క మైండ్ ఏంటంటే, దాని యొక్క లక్షణాలు ఏమిటంటే, మన జీవితంలోకి ఎలా తీసుకురావాలో, ఎలా మనం అవి నేర్చుకుంటే కనుక మన విజయాన్ని ఎవరు ఆపలేరండి. ఈ గద్ద యొక్క మైండ్ సెట్ని మనం కూడా మనం కనుక అలవర్చుకుంటే మన విజయాన్ని ఎవరు ఆపలేరు అనేది అక్షర సత్యం మిత్రులారా. గద్ద మనస్తత్వం యొక్క ఆరు కీలక పాఠాలు మీకు ఇక్కడ తెలియజేస్తాను మిత్రులారా. అవి ఏంటంటే, my dear మిత్రులారా, గద్ద ఎప్పుడు కూడా ఒంటరిగా ఎగరడం ఎగరడం ఇష్టపడుతుందండి. గద్ద ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి, ఒంటరిగా ఎగరడానికి ఇష్టపడుతుంది. ఎందుకు అంటే గద్ద ఎప్పుడు పావురాలు లేదా చిన్న పక్షులతో కలిసి ఎగరదు my dear friends, గుర్తుపెట్టుకోండి. గద్ద ఎప్పుడు కూడా పావురాలు చిన్న పక్షులతో కలిసి ఎగరదు, అది ఒంటరిగా ఎగురుతుంది లేదా తనలాంటి గద్దలతోనే ఎగురుతుంది, అంతేకాని చిన్న పక్షులతో ఎగరదు my dear friends. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనం కూడా మన జీవిత లక్ష్యాలను చేరుకోవడానికి మనకు చిన్న ఆలోచనలు అంటే స్మాల్ మైండ్ సెట్ పీపుల్స్ ఉంటారు కదా, చేసే చిన్న ఆలోచనలు చేసేవారికి, నెగటివ్ ఆలోచనలు ఉన్నవారికి దూరంగా ఉండాలి. మన విజయాన్ని అర్థం చేసుకోగలిగే గొప్ప ఆలోచనలు ఉన్న వారితోనే మనం స్నేహం చేయాలి. అప్పుడే మనం విజయ శిఖరాలకు చేరుతామని గుర్తుంచుకోండి మిత్రులారా. ఒంటరిగా ఉన్న మీ లక్ష్యం కోసం ఉన్నతంగా ఎగరండి, మారండి మిత్రులారా. గద్ద అయితే ఒంటరిగా కూడా ఎలా అయితే ఎగురుతుందో, ఒంటరిగా ఎలా అయితే ఎగురుతుందో, మీరు కూడా మీ యొక్క ఉన్నత లక్ష్యం కోసం ప్రయత్నం చేయండి మిత్రులారా. అలాగే రెండోది ఏంటంటే స్పష్టమైన దృష్టి. ఎస్ my defence, స్పష్టమైన దృష్టి. గద్ద పాఠంలో మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, గద్ద దృష్టి చాలా పదునైనది గుర్తుపెట్టుకోండి my defence. గద్ద దృష్టి చాలా పదునైనది. ఎందుకంటే కొన్ని కిలోమీటర్ల దూరం నుండి కూడా తన లక్ష్యాన్ని, అంటే ఒక చిన్న ప ఎర ఉన్న చ సముద్రంలో చిన్న చేపను కూడా ఎర వేసి పట్టుకోగలదు, అంత దృష్టి ఉంటుంది దానికి, స్పష్టంగా చూడగలదు. అందుకోసం my dear friends, మీరు ఒకసారి మీ యొక్క లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే దాన్ని సాధించేందుకు వెనక్కి వెనక్కి తగ్గొద్దండి. దానికోసం ప్రయత్నం చేయాలి, పరిగెట్టాలి, ముందుకే వెళ్ళాలి, కానీ వెనక్కి మాత్రం పరిగెత్తకూడదండి. అలాగే my dear friends, ఇక ఈ గత పాఠం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మన లక్ష్యాలు స్పష్టంగా నిర్దిష్టంగా ఉండాలి. అవి మన లక్ష్యాన్ని సాధించే వరకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా వదిలేలా ఉండకూడదు. గద్ద ఎప్పుడు కూడా తుఫాను వచ్చినా కూడా దాన్ని వెంబడించడం ఆపదండి. గద్ద తు పెద్ద తుఫాను ఉన్నా కూడా దాని లక్ష్యం ఒకే దాని మీద ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కడైతే దాన్ని తీసుకోవాలని నేను గద్ద అనుకుంటుందో దాన్ని వెంబడించడం ఆగదండి. అలాగే మీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా మీ లక్ష్యాన్ని చేరే వరకు మీరు ప్రయత్నం చేస్తూనే ఉండండి my dear friends. అలాగే మూడు మూడో పాఠం ఏంటంటే మూడోది ఏంటంటే గద్ద ఎప్పుడు కూడా మృతదేహాలను తినకపోవడం అండి. అంటే చిన్న చిన్న వాటిని never eat dead things my dear friends. అంటే చిన్న చిన్న వాటి మీద అది ఫోకస్ చేయదండి. చిన్న చిన్న దానికి ఆకలేసినా కూడా చిన్న చిన్న వాటి మీద ఫోకస్ చేయదు. ఇది మనం గద్ద నుండి నేర్చుకోవాల్సిన మూడో పాఠం ఏంటంటే గద్ద ఎప్పుడు చనిపోయిన జంతువులను తినదు my dear friends. అది ఎప్పుడు సజీవంగా ఉన్న ఎరను మాత్రమే వేటాడుతుందని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ పాఠంలో మనం ఏం నేర్చుకోవచ్చు అంటే మన గతం అనేది చనిపోయిన మృతదేహం లాంటిది. అంటే మనం గతంలో ఓడిపోయాం, ఫెయిల్ అయ్యాం, చాలా కష్టాలను చూసాం, అన్నీ కూడా చనిపోయిన మృతదేహం లాంటిదండి. గతంలో జరిగిన తప్పులు, బాధలు, వైఫల్యాలు అనే వాటిని పట్టుకుని వేలాడకూడదు my dear friends. గద్ద ఎలాగైతే చనిపోయిన జంతువును చూడదో మనం కూడా గ విజయం సాధించాలంటే గతాన్ని పట్టుకుని వేలాడకూడదండి. దాన్ని అది మనను డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అందుకోసం my dear friends, నిన్నటి వైఫల్యాన్ని వదిలిపెట్టి నేటి అవకాశాల మీద ఫోకస్ పెట్టండి, వాటి మీద దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారని నమ్మకంతో ఉండండి my dear friends. Okay, గద్ద ఎప్పుడైతే ఎట్లా అయితే చనిపోయిన జంతువులను తినదో మీరు కూడా గతాన్ని తలుచుకొని బాధపడకండి. మీరు ముందుకు వెళ్ళాలంటే గతాన్ని వడిచిపె వదిలిపెట్టండి my dear friends. అప్పుడే మీరు ముందుకు వెళ్తారని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, గద్ద నుండి మనం నేర్చుకోవాల్సిన నాలుగో పాఠం ఏంటంటే తుఫాన్ని ఆలింగనం చేసుకోవడం. ఎస్ my dear friends, గద్ద పెద్ద వర్షం వచ్చినా తుఫాను వచ్చినప్పుడు కూడా చిన్న చిన్న పక్షులు అవి ఆశ్రయం కోసం పారిపోతాయండి. కానీ గద్ద అలా చేయదండి. తుఫానును స్వాగతిస్తుంది. ఆ బలమైన గాలులను కూడా ఉపయోగించి మరింత ఎత్తుకు ఎగురుతుందంట, కానీ అది భయపడంట my dear friends. అలాగే మన జీవితంలో కూడా సమస్యలు, సవాళ్ళు, ఛాలెంజెస్ అనేవి తుఫాను లాంటివని గుర్తుపెట్టుకోండి my dear friends. మన జీవితంలో సమస్యలు, సవాళ్ళు అనేటివి ఛాలెంజ్ లాంటివని గుర్తుపెట్టుకోండి. అలాంటి వాటికి భయపడకుండా పారిపోవద్దండి, భయపడి పారిపోవద్దు my dear friends. గద్ద తుఫాన్కు ఎలా భయపడకుండా ముందుకే వెళ్తుందో మీరు కూడా సమస్యలు ఏమైనా ఏమైనా వచ్చినా కూడా భయపడి పారిపోకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి my dear friends. ఆ సవాళ్ళనే మెట్లుగా వాడుకొని మీ యొక్క జీవితంలో మరింత ఎత్తుకు ఉన్నత స్థానానికి ఎదగండి my dear friends. ఇది మనం గద్ద నుండి నేర్చుకోవాల్సిన నాలుగో పాఠం అండి. అలాగే my dear friends, గద్ద నుండి నేర్చుకున్న నేర్చుకోవాల్సిన ఐదో పాఠం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఐదో పాఠం my dear friends, ఈ పాఠం చాలా నాకు బాగా నచ్చిన పాఠం అండి. గద్ద పునర్జన్మ తీసుకుంటుంది my dear friends. The process of rebirth అండి. గద్ద పునర్జన్మ అంటే my dear friends, నలభై సంవత్సరాలు దానికి వచ్చిన తర్వాత, నలభై సంవత్సరాలు గద్దకి నలభై అది పుట్టిన తర్వాత ఫార్టీ ఇయర్స్ తర్వాత దాని గద్దకు ఏమవుతుందంటే గోళ్ళు వంగిపోతాయండి. దాని గోళ్ళు వంగిపోతాయి, ముక్కు వంగిపోతుంది, అంతా కూడా పంజా విసరలేదు, దేనిని కూడా పట్టుకోలేదండి. అప్పుడు ఆ గద్ద ఏం చేస్తుందంటే మరియు రెక్కలను కూడా తిరిగి పెంచుకునే కఠినమైన పునర్జన్మ తీసుకుంటుందండి. అంటే రిబర్త్ ప్రక్రియకు లోనవుతుంది. ఇది ఐదు నెలల బాధాకరమైన ప్రయాణం దానిది. ఐదు నెలలు అవుతుందంట అవుతుందంట my dear friends. దానికి ఆ ప్రక్రియ పూర్తవడానికి కనీసం ఐదు నెలలు టైం పడుతుందంట. ఐదు నెలల బాధాకరమైన ప్రయాణం, కానీ దాని జీవితకాలాన్ని పెంచుకుంటుందని దానికి తెలుసు my dear friends. ఆ ఐదు నెలలు బాధపడితే రిమైనింగ్ దాని జీవితకాలం అంతా మంచిగా హ్యాపీగా ఉండొచ్చు, దానికి కావాల్సిన దాన్ని వేటాడొచ్చు, తినొచ్చు అనే పాఠం దానికి తెలుసు my dear friends. అయితే ఈ పాఠంలో మనం ఏం నేర్చుకోవాలంటే మనం కూడా విజయం కోసం మార్పు చెందాలండి. ఎస్ my dear friends, మన యొక్క బాధను భరించాలి. మన జీవితంలో చేంజెస్ తెచ్చుకోవాలంటే మన యొక్క బాధను భరించాలి. మనల్ని వెనక్కి లాగుతున్న పాత అలవాట్లను, ఆలోచనలను వదిలించుకోవాలి my dear friends. నొప్పి ఉన్నా కూడా మనల్ని మనం పూర్తిగా మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలండి. బాధ అనిపి కష్టాలు వచ్చినప్పుడు బాధ కలుగుతుంది, నొప్పి కలుగుతుంది, అయినా కూడా మనల్ని మనం పూర్తిగా మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఐదు నెలల బాధ గద్ద భరిస్తే తన జీవితకాలం ఎలాగైతే సంతోషకరంగా ఉంటుందో, మీకు ఇప్పుడు వచ్చిన బాధలు మీరు భరించగలిగితే మీరు కూడా జీవితకాలం సంతోషంగా ఉంటారని గుర్తు పెట్టుకోండి my dear friends. అలాగే గద్ద నుండి నేర్చుకో నేర్చుకోవాల్సిన ఆరో పాఠం ఏంటంటే దాని యొక్క గూడు తయారండి. గూడు ఉంటుంది కదా, అంటే ప్రతి ఒక్క మనం కూడా ఇల్లు ఇళ్ళ ఇంట్లో మనకి ఎట్లయితే గూడు ఉంటుందో అది కూడా గూడు ఉంటుందండి. గద్ద తన పిల్లల కోసం మృదువైన గూడును ఎప్పుడు తయారు చేస్తుంది అంటే దానిని ఎగరడం నేర్చుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు మాత్రమే. ఆ గద్ద గద్ద పిల్లల కోసం ఎగరడం నేర్చుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు మృదువైన వస్తువులను తీసివేసి పిల్లలను కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావడానికి అసౌకర్యాన్ని కలిగిస్తుందటండి. My dear friends, మీకు ఒక మాట చెప్తాను. మీకు జిరాఫీ తెలుసు కదండి, జిరాఫీ జిరాఫీ తెలుసు కదా. జిరాఫీ జన్మించినప్పుడు అదొక ఒక పిల్లకి జన్మనిచ్చినప్పుడు నిల్చొని జన్మనిస్తుంది. జిరాఫీ నిల్చొని జన్మనిస్తుంది. ఆ నిల్చొని కింద పడ్డ తర్వాత ఆ పిల్లని తన వెనుక కాలుతో తంతదండి. ఎప్పటి వరకు తంతుందంటే అది లేచి నిల్చునే వరకు తంతుందండి. తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంత కసాయి తల్లి ఎందుకు జన్మనిచ్చింది అనుకుంటారు. కానీ ఆ తల్లి యొక్క ఆలోచన ఏంటంటే ఆ సమయంలో కనుక అది లేచి నిల్చొని నడవకపోతే దాని పూర్తి జీవిత జీవితకాలం మొత్తం నడవదంట my dear friends. అందుకోసమని లేచి అప్పుడే పుట్టిన బేబీని లేచి నిల్చునే వరకు తంతనే ఉంటుందంట తంతనే ఉంటుందంట my dear friends. అలాగే గద్ద కూడా తన పిల్లలు కంఫర్ట్ జోన్ నుండి మొత్తం గూడుని తీసేస్తుందంట. అంటే కంఫర్ట్ జోన్ నుండి బయట ఆ గద్దను ఎగరడానికి అవకాశం కల్పించడానికి ఆ గూడు అనే దాన్ని తీసేసి ఎగిరేలా చేస్తుందంట my dear friends. ఇందులో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే మన కంఫర్ట్ జోన్ నుండి మన కలల లక్ష్యాల నుండి చేరుకోవాలంటే మనం ఇష్టపడే సురక్షితమైన ప్రదేశం నుండి బయటకు రావాలండి. ఎస్ my dear friends, మన యొక్క కంఫర్ట్ జోన్ నుండి మన కలల లక్ష్యాలను చేరుకోవాలంటే మనం ఇష్టపడే సురక్షితమైన ప్రదేశం నుండి మనం బయటకు రావాలి. అంటే మూవీ చూడడం మీకు ఇష్టం, మూవీ చూడడం ఆపేయాలి. ఫోన్ చూడడం మీకు ఇష్టం. మీ సక్సెస్కి ఏవైతే అడ్డంకులు వస్తున్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటి నుండి బయటకు రా రావాలండి. అప్ప ఆ ప్రతికూలత నుండి మీరు బయటకు వస్తేనే, మీరు ఎగడం నేర్చుకునే సాధన నేర్చుకుంటేనే మీరు ముందుకు వెళ్తారని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే గ్రద్ద మనకి ఏం చెప్తుంది? గ్రద్ద మనస్తత్వం అంటే ఒంటరిగా ఎదిగే ధైర్యం my dear friends. స్పష్టమైన దృష్టి, గతాన్ని వదిలిపెట్టే సంకల్పం, సవాళ్ళను స్వాగతించే దృఢత్వం, మరియు మార్పుకు సిద్ధంగా ఉండే తెగువ. ఇవి మనం గద్ద నుండి మనం నేర్చుకోవచ్చు my dear friends. ఇవన్నీ కూడా మనం గద్ద నుండి నేర్చుకోవచ్చు. అలాగే my dear friends, ఈ రోజు నుండి మీరు ఒక గద్దలా ఆలోచన అంటే దాని మైండ్ సెట్లో ఆలోచన మొదలు పెట్టండి. చిన్న చిన్న పక్షుల మాటలు పట్టించుకోకుండా గద్ద ఎలా అయితే తుఫాన్లో భయపడకుండా ముందుకు వెళ్తుందో, మీరు కూడా నెగటివ్ ఆలోచనలు, నెగటివ్ థింకింగ్ చేసే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకండి, వాళ్ళకు దూరంగా ఉండండి. మీ లక్ష్యాన్ని మీరు చేరుకోవాలంటే అలాంటి వాళ్ళకు చాలా దూరంగా ఉండండి. My dear friends, మీ లక్ష్యం ఆకాశంలో ఉంది, ఇక ఎగరండి. మీరే ఆకాశపు రారాజులని గుర్తుపెట్టుకోండి my dear friends. ఈ అంశాలను మీకు వివరించినందుకు నేను చాలా చాలా గర్వపడుతున్నాను. మీరు ఈ వీడియోలో చాలా విషయాలు నేర్చుకున్నారనుకుంటున్నాను my dear friends. ఈ విషయాలను మీరు మీ జీవితంలో ఆచరణలో పెట్టండి. నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. ఎప్పుడు కూడా పాజిటివ్గానే థింక్ చేయండి. మీరు కూడా ఆకాశంలో ఎగిరే గద్దలాగా ఒక రాజులా ఫీల్ అవ్వండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించే శక్తి సామర్థ్యం మీలో ఉన్నాయని నమ్మండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు my dear friends. ఎప్పుడు కూడా ప్రతికూల ఆలోచనలు ఒకే కంఫర్ట్ జోన్లో ఉండకుండా మీ యొక్క ప్రయత్నం చేయండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. మీరు అనుకున్నది సాధించాలని, ఆ సాధించే శక్తిని ఆ భగవంతుడు, ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.